అదే రాష్ట్రంలో హడావుడి చేస్తున్నారు pawan kalyan. తన పరిస్థితి ఏంటి?
అంటే మీకు ఒక చదరంగం గురించి మాట్లాడుకుందాం అండి ఒక రెండు నిమిషాలు.
Yes. Yeah! Please.
అంటే మీకైనా మనకు అంటే అసలు ఒక మనిషి ఆలోచించే విధానం గురించి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. చెస్ బోర్డ్లో ఇద్దరం ఆడుతున్నాం మనం. నేను వైట్ కాయిన్స్, మీరు బ్లాక్ తీసుకున్నారు.
Black coins.
మనం ఆడడం ప్రారంభం చేశాం. ముందున్నటువంటి సైనికు సైనికులందరినీ కూడా ఓటర్ల కింద తీసుకోండి.
Okay. Right.
ముందున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఓటర్ల కింద తీసుకోండి.
ఓటర్లు.
ఎవరైతే ఏనుగు ఉంటుంది చూసారా, వీళ్ళు బలమైనటువంటి వాళ్ళు. అదే ఏనుగు బలమైనటువంటి, కానీ మూమెంట్ ఇవ్వదు.
అవును.
సో ప్రతి పార్టీలో ఏనుగులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే అలా కూర్చుంటారు అంతే. వాళ్ళు నడిపించేదంతా నడిపిస్తూ ఉంటారు, వాళ్ళు సోర్సెస్ తీసుకొస్తూ ఉంటారు. అలా అన్నట్టు బలమైనటువంటి వాళ్ళు, కానీ బయటికి ఫేస్ ఉండదు.
ఓకే.
అదేవిధంగా క్యామెల్ ఉంటుంది, వంట తీసుకుంటాం, క్రాస్గా వెళ్తూ ఉంటుంది, క్రాస్గా వెళ్తూ ఉంటుంది. వీళ్ళు ఎవరు అంటే ఎదుటివాడు ఏం చేస్తున్నాడు, మనలో ఉన్న ప్లస్ ఏంటి, ఎదుటివాడిలో ఉన్న మైనస్ పసిగడుతూ ఉంటారు. ఇలా ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. గుర్రం ఉంటుందండి, రంకెలు వేస్తూ ఉంటుంది, ఓకేనా?
సార్.
సో రంకెలు వేసేటువంటి ఒక పరిస్థితికి pawan kalyan రాజు కాదు, బాగా గుర్తుపెట్టుకోండి.
ఆహా! అయ్యో!
రాజు ఎప్పుడు అరవడండి. మీరు ఇప్పుడు చెస్ బోర్డులో చూడండి, రాజు ఎక్కడ పడితే అక్కడ ఉరుకుతాడా, ఎట్లా పడితే అట్లా పోతాడా? రాజు అటు స్టెప్ వేస్తాడు, ఇటు స్టెప్ వేస్తాడు, అంతే.
అంతే. అంతే.
కానీ నడిపించేది ఎవరు?
చతురంగ బలగాలు.
ఎగ్జామ్ మొత్తం గేమ్ ఎప్పుడైపోతుంది? రాజు చనిపోయేదాకా కూడా ఆ గేమ్ నడుస్తూ ఉంటుంది, అవునా కదా?
అవును. అవును.
నేను మంత్రిని చంపేశాను, గురువుని గుర్రాలను చంపేశాను అంటే గేమ్ ఆగిపోతుందా?
కుదరదు.
సో రాజు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా అరవడం, విమర్శన విమర్శన చేయాలి. ఎప్పుడు చేయాలి? దానికి ఒక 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 పద్ధతి, ఒక సిస్టంలో ఉండాలి.
ఒక పద్ధతి. ఓకే.
సో సో తను మాట్లాడాలనుకున్నది ఏదైనా తను తన మంచి భావన ఉండి ఉండవచ్చు.
అవును.
ఎందుకంటే తన అంటే రెండు మూడు సందర్భాలలో కూడా నేను ఇన్ని ఏళ్ళలో కూడా ఒక్క pawan kalyan గారిని కలవడానికే ప్రయత్నం చేశాను. నేను నేను ఏ హీరోను, నేను ఎవరు ఫోటో దిగడానికి కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు.
అవునా? వావ్!
pawan kalyan గారి గురించే నేను ప్రయత్నం చేశాను. బట్ అది అనుకోకుండా అది బ్యాడ్ లక్, అది కలవలేదు యాక్చువల్గా యాక్చువల్గా అంటే ఆయన వ్యక్తిత్వం నాకు చాలా మంది చెప్తూ ఉంటారు, ఆయన వ్యక్తిత్వం కానీ అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి ఆయన ఆయన విధానాలు అని చెప్పేసి.
ఓకే. He is a nice guy. అవును. అవును.
సో ఒక రాజుకు ఉండే లక్షణాలు అయితే నేను గమనించటం లేదు.
ఓకే.
ఈ హారోస్కోప్కి వద్దాం, జాతకానికి వస్తాం.
రైట్.
ఆయన హండ్రెడ్ పర్సెంట్ అద్భుతమైనటువంటి గుర్రం అండి, అద్భుతమైనటువంటి గుర్రం, రేసు గుర్రం అనుకోండి.
ఓకే.
రేసు గుర్రం రాజు అవ్వదు, యుద్ధాన్ని నడిపించడానికి ఒక కీలకమైనటువంటి వ్యక్తి అవుతుంది, కానీ రాజు అవ్వదు.
సో chandrababu టీంలో ఒక సేనానియా?
దురదృష్టవశాత్తు అదే నేను అన్న ఏప్రిల్ పద్దెనిమిది దాటి కనుక ఎలక్షన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ chandrababu నాయుడే సీఎం.
ఆ!
ఇంకా దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు.
ఓహ్! ఓకే.
chandrababu నాయుడు యొక్క హారోస్కోప్లో ఒక అద్భుతమైన విషయం ఏంటంటే అతని జాతకంలో రవి, కుజుడు, శుక్రుడు, శని నాలుగు గ్రహాలు పరస్పరంగా ఓలన ఓలను చూసుకుంటూ ఉంటాయి.
chandrababu Naidu గారు.
chandrababu Naidu horoscope.
Okay.
ఈ ఈ యొక్క కాంబినేషన్ ఏంటంటే వీళ్ళని వీళ్ళని ఎప్పుడు కూడా మనము అయిపోయిందండి అని అనుకోకూడదు.
అచ్చా!
వీళ్ళది అయిపోయింది అని అనుకోకూడదు.
ఆ!
అర్థమవుతుందా? వీళ్ళు ఎలా అయినా రైజ్ అవుతారు.
బా!
వీళ్ళు అయిపోయింది అని అని మనం ఎన్నడూ అనుకోకూడదు. వీళ్ళు రావి చెట్టు లెక్క, వీళ్ళు రావి చెట్టు లెక్క చూస్తే ఏ ఒక్క ఆకు కూడా లేకుండా ఉంటాయి.
ఆ! ఓకే. అవును.
అయిపోయింది చెట్టు ఎండిపోయింది అనుకుంటారు. రెండు మూడు నెలలు తిరిగేలో మళ్ళా చిగురించి మళ్ళీ మొత్తం పచ్చగా అయిపోతుంది.
పచ్చగా అయిపోతారు.
రావి చెట్టు లెక్క అతను.
ఆ!
అతను అతను ఏమాత్రం కూడా తక్కువ అంచనా వేయదు,
ఓకే.
అస్సలకే తక్కువ అంచనా వేయదు. అంతెందుకండి, ఇప్పుడు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని మాట్లాడాడు.
అవును.
విజన్ ట్వంటీ ట్వంటీ మాట్లాడి ఈ ఫ్లైఓవర్స్ అవన్నీ కూడా ఆ రోజులలో గ్రాఫిక్స్ తీసి మనకు దూర టీవీ ఛానల్స్లలో పెడితే ఎంత విమర్శన చేశారండి.
అవును. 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 అవును.
మరి ఇప్పుడు అన్ని అన్ని ఫ్లైఓవర్లు అయినాయి, మరి అన్ని ఫ్లైఓవర్లు అయినాయి.
మొత్తం ఫ్లైఓవర్‌లే.
సో ఆయన తక్కువ అంచనా వేయకూడదు.
ఓకే.
ఆయన జాతకంలో కూడా అలాంటి బలం ఉంది.
ఓకే.
వ్యక్తిగా అనేది కూడా పక్క పెట్టండి, ఎందుకంటే ఆ జాతకంలో ఆ బలం అనే యోగం కూడా ఉండాలి.
అదేలెండి. ఓకే. అట్లాంటి జాతకులు ఇంకెవరున్నారా గురుగారు?
అంటే అంటే ఎవరి విషయంలో అంటున్నారు?
అట్లా నాలుగు గ్రహాల బలాలు చెప్పారు గదా! అట్లా ఉన్న వాళ్ళు ఎవరన్నారా ఇంకా?
అంటే నాలుగు గ్రహాలు కాదు, దీంట్లో ఒక మూడు గ్రహాలు చాలా స్ట్రాంగ్ ఉండి అద్భుతమైనటువంటి రాజయోగం కాంబినేషన్ అనేటువంటిది మాత్రము jr ntr జాతకంలో ఉంది.
ఆ! ఆ! ఓయ్! అవునా?
jr ntr గారి జాతకంలో ఉంది.
ఓకే.
వాస్తవంగా మహేష్ బాబు గారి జాతకంలో కూడా ఉంటుంది.
ఆ!
సో మీరు మహేష్ బాబు గారి లైఫ్ని కనుక మీరు అబ్జర్వ్ చేస్తే థర్టీ టూ తర్వాతనే ఆయన స్టార్డమ్ రైజ్ అయింది ఆయన ఆయన కనుక గమనిస్తే.
అవును. కరెక్ట్. కరెక్ట్ అండి. అవును.
సో కాకపోతే ఏంటంటే ఆయన జాతకంలో ఒక్కటే ఒకటి ఏంటంటే రాహు బలహీనంగా ఉంటాడు అతని జాతకంలో.
ఆ!
సో దానివల్ల ఏమైతుందంటే లైఫ్లో రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు,
ఓహోహో!
రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు ఏ ఏ దేనికి కూడా.
ఓకే.
అంటే ఉరికడానికి ప్రయత్నం చేయడం కానీ చూపించుకునే ప్రయత్నం చేయరు.
ఓకే.
సో అంటే రాజకీయంగా కనుక మాట్లాడుకుంటే మాత్రం రేపు ఫ్యూచర్లో ఒకవేళ వెలుగులోకి వస్తాడు అని అనుకుంటే కనుక మాత్రం ఈ jr ntr గారి జాతకం చాలా మంచి వండర్ఫుల్ హారోస్కోప్, wonderful horoscope.
ఓకే. ఆహాహాహా! Okay. Right. Balakrishna గూడా నేను సీఎం అవుతా అనుకుంటున్నాడాయన. నా జాతకం ప్రకారం నేను సీఎం అవ్వబోతున్నాను అనే లా ఆలోచనలో ఉన్నాడాయన.
అంటే బాలకృష్ణ గారి జాతకంలో అంటే కొన్ని గ్రహాల అంటే ఆయన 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 బాలకృష్ణ గారి హారోస్కోప్ ఎట్లా అండి అంటే ఎంత రైజ్ చేస్తుంటుందో అంత డౌన్ చేస్తూ ఉంటుంది.
సార్. ఓకే. ఓహ్!
ఆయన ఆయన ఆయనను మీరు గమనించండి, ఆయన ఆయన లైఫ్ అంతా కూడా చాలా ప్యారలల్గా ఉంటాయి, నెగిటివ్ పాజిటివ్స్ చాలా ప్యారలల్గా మూవ్మెంట్ అవుతుంది ఆయనకి అన్ని విషయాలలో కూడా అన్ని విషయాలలో కూడా ఆయన ఆయనే ఆయన అవుతుంటుంది.
అవును. అవును. కరెక్ట్. సినిమాలైనా అన్నీ. అవును.
సో ఇప్పుడు అంత స్ట్రేట్ లైన్లో ఆ మూమెంట్ తీసుకోగలిగే హారోస్కోప్ కాదు.
అచ్చచ్చ!
రెండోది ఇంకొక మాట కూడా చెప్పనా, ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలియదు, కానీ నిర్మోహమాటంగా చెప్పేస్తున్నా.
చెప్పేయండి. చెప్పాలి. ఆ!
ఒక మనిషిని అంచనా వేసి ఆ మనిషికి తగ్గటువంటి ఒక మోసపూరితమైనటువంటి ఇంకొక ఆలోచన చేయగలిగేవాడు రాజకీయ నాయకుడు.
ఓకే. ఆ!
ఎందుకంటే ఈ మనిషి ఇప్పుడు ఆలోచించినప్పుడు ఇలా, వీడు మోసం చేయడానికి ఆలోచన చేసినప్పుడు నా దగ్గర కూడా ఒక మోసం చేయగలిగే ఒక అస్త్రం ఉండాలి.
ఆ! ఆహాహా!
ఓకేనా?
ఆ!
ఈ లక్షణాలు తర మన బాలకృష్ణకు కానివ్వండి, ఇదే లక్షణం మన pawan kalyan కానివ్వండి, ఇదే లక్షణం చిరంజీవికి కానివ్వండి లేదు.
అచ్చా!
లేదు కాబట్టి వీళ్ళు రాజకీయ రాజకీయ నాయకులు అని వీళ్ళని వీళ్ళని అనకూడదు.
ఓకే. లౌక్యం తెలిసుండాలంటారు.
హండ్రెడ్ పర్సెంట్ తెలిసి ఉండాలి కదా.
ఆ! అంతే.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు కొడుతున్నావు నన్ను, నేను డిఫెండ్ చేసుకోవడం ఒక పద్ధతి అయితే, అసలు వీడు కొడతాడో అనుకుని ముందే వాడిని ఒక రకంగా అద్దు పెట్టి పెట్టడం అనేటువంటిది తెలియగలతనం
ఆహాహా! అది అసలైన కళ.
అసలైనటిదే కదా.
యుద్ధ కళ. <chuckles> ఆహాహాహా!
ముందే ముందే దానికి తగ్గట్టు వేసి పెట్టడం అనేది ఎంత అద్భుతమైనటువంటి చర్య.
అవును. అవును.
సో రాజకీయం అంటే ఓపెన్గా చెప్తున్నానండి, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టి పూర్తిగా ఆ కుర్చీ చుట్టూ ఆలోచన విధానం ఉన్నటువంటి వాడే రాజకీయ నాయకుడు ఇతడు ఈ రోజులలో.
అవును. హ్మ్. <chuckles>